ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రేమతో వందనములు. ప్రతిరోజు ఉదయం వేకుజామున ఒక్క ఐదు నిమిషములు క్లుప్తంగా దైవ వర్తమానం వినటం మనకందరికీ క్షేమకరం. కాబట్టి ఈరోజు మరొక అంశము ద్వారా ఒక ఐదు నిమిషములు దేవుని వాక్యాన్ని మనము విందాం. ఈ రోజుటి యొక్క టాపిక్ మెచ్యూరిటీ ఇన్ క్రైస్ట్. అంశము Telugu లో క్రీస్తులో పరిణితి. ఈ భాగాన్ని గురించి క్లుప్తంగా మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సంపూర్ణులను అనగా క్రీస్తులో పరిణితి చెందిన వారిని ప్రోత్సహించటం, విశ్వాసములో స్థిరపరచటం పౌలు పరిచర్యలో ఒక భాగం. అందుకే ఎవ్వరు చెప్పని, ఎవ్వరు పలకని ఒక గొప్ప మాట పలికాడు. ఏమన్నాడంటే, నన్ను పోలి నడుచుకొనుడి అనే మాట. ఎవ్వరు చెప్పలేదండి ఈ మాట, పౌలుదే ఈ మాట. పౌలు దేవుని ఎదుట, మనుషుల ఎదుట సరిగ్గా ఖచ్చితంగా జీవించాడనే అతని ధైర్యాన్ని తెలియచేస్తూ ఉన్నది. ఏ కోశాన కూడా అతనిలో లోపము కనిపించదు. ఒకవేళ దమస్కు మార్గంలో పట్టబడక మునుపు అతనిలో లోపములు ఉన్నాయి, కానీ దమస్కు మార్గములో పట్టబడిన తర్వాత క్రీస్తును స్వరక్తకునిగా, సొంత రక్షకునిగా అంగీకరించుకున్న తర్వాత, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి అన్న ఒక గొప్ప మాటను తెలియచేశాడు. దేవునికి, దేవుని వాక్యానికి ఎంత సంబంధం ఉందో ఆయన ధైర్యాన్ని నీవు నేను గమనించవలసిన వారమై ఉన్నాం. తనను అనుకరించమని పౌలు అనేక సార్లు విశ్వాసులను, ఆయన సంఘాలను దర్శించినప్పుడు విశ్వాసులతో ఈ మాట పలకటం లేక వ్రాయటం మనం గమనిస్తాం. అంత మాత్రమే కాకుండా ఆయన బ్రతిమిలాడినట్లు మనకు కనిపిస్తూ ఉంది. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మొదటి కొరింథీ పదకొండు ఒకటిలో చూస్తాం.
అబద్ధ బోధకులు క్రీస్తు పనికి కలిగించిన నష్టాన్ని బట్టి అతడు ఏడ్చుచు సంఘమునకు ఈ మాటలు చెప్పినట్టు మనకు అర్థమైపోతుంది. వారు క్రీస్తును నమ్మడం బట్టి కాక తమ స్వంత సామర్థ్యములను బట్టి అతిశయించుచు క్రీస్తు యొక్క శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు అబద్ధ బోధకులు. పౌలు ఫిలిప్పీ మూడు పంతొమ్మిదిలో నాలుగు విషయాలు నాలుగు విధాలుగా చెప్పాడు. అందులో మొదటిది నాశనమే వారి అంతము, రెండవది వారి కడుపే వారి దేవుడు, మూడవది తాము సిగ్గుపడవలసిన విషయములయందు అతిశయపడుచున్నారు, నాలుగవది వారు భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుచు ప్రస్తుత కాలాన్ని చూడలేకపోతున్నారు. నిజమైనటువంటి విశ్వాసులు ఈ అబద్ధ బోధకులతో ఏకీభవిస్తూ ఉంటారు. పరలోక పౌరత్వము గొప్ప సమాజం, ఈ పౌరస్థితి గొప్ప వరం. రక్షణ కార్యములో మహిమ పొందటం చివరి దశ. ఆ దశలోనికి మనము ప్రవేశించాలన్నది పౌలు గారి యొక్క ప్రధానమైనటువంటి ఆశ. ఇది క్రీస్తు యొక్క రెండవ రాకడలోనే సాధ్యమవుతుంది అని గుర్తు చేసుకోవాలి. కాబట్టి ప్రభు రాకడ కొరకు ఆశతో కనిపెడుతూ ప్రభు వచ్చేంత వరకు మన భక్తిని, మన గౌరవాన్ని, క్రీస్తులో మన యొక్క పరిణితిని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగాలని ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.